హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి పల్లీల నువ్వుల లడ్డు అండి. హెల్తీగా ఈజీగా చేసుకోవచ్చండి ఈ లడ్డు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. పిల్లలకి పెద్దవాళ్ళకి ఈజీగా తినగలిగేలా ఉంటుంది. చాలా హెల్తీ అండి, ఆరోగ్యకరమైన లడ్డు. చూసారా, స్మూత్గా చాలా మెత్తగా ఉందండి. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఇలా ఒక లడ్డు ఇచ్చామంటే చక్కగా తినేస్తారండి. చాలా హెల్తీ కూడా. ప్రాసెస్ ఎలాగో చూసేద్దామండి ఒకసారి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇక్కడ ఒక కప్పు పల్లీలు తీసుకున్నానండి. స్టవ్ చాలా స్లో ఫ్లేమ్లో ఉండాలండి. చక్కగా వేగాలి. ఇక్కడ మన పల్లీలు స్లో ఫ్లేమ్ మీద వేపుకోవాలి. ఇలా కలుపుతూ వేపుకోవాలండి పల్లీలు. స్లో ఫ్లేమ్లో వేపటం వల్ల ఈవెన్గా కుక్ అయిపోతాయి మనకి. ఇలా వేగుతాయండి అన్నీ కూడా. చూసారా, మనకి ఇక్కడ కలర్ చేంజ్ అయిపోయినాయి, బాగా వేగినాయండి. మనం ఇక్కడ ప్లేట్లో తీసేసుకుందాం. అదే కడాయిలో ఇప్పుడు ఒక కప్పు నువ్వులు తీసుకుందాం. పల్లీలు ఏ కప్పుతో తీసుకున్నామో నువ్వులు కూడా అదే కప్పుతో తీసుకుందాం. స్లో ఫ్లేమ్లో వేపుకోవాలండి నువ్వులు కూడా, హైలో పెట్టకూడదు. ఇలా కలుపుతూ వేపుకుంటే వేగిపోతాయండి. చూసారా, ఇక్కడ కలర్ చేంజ్ అయిపోయినాయి, వేగిపోయినాయండి. ఆల్మోస్ట్ వేగినట్టే. ఇక్కడ స్లో ఫ్లేమ్లో వేపుకుంటే ఇలా వేగుతాయండి. చక్కగా వేగిపోయినాయి. ఇలా వేగితే చాలండి. ఒక ప్లేట్లో తీసుకుందాం మనం. పల్లీలు నువ్వులు ఆరిపోయాక ఇలా మిక్సీ గ్రైండర్ తీసుకొని నువ్వులు వేసుకొని ఒక 4-5 యాలక్కాయలు వేసుకొని ఇలా పలుసు మూలలో పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలండి. లేదంటే మెత్తగా ఆయిల్ వచ్చేస్తుంది. ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఉంటే చాలు మనకి. అదే మిక్సీ జార్లో పల్లీలు వేసుకుందాం. పల్లీలను కూడా పలసమూలలో పెట్టి గ్రైండ్ చేయాలండి. ఒక కప్పు బెల్లం వేసుకుందాము. మనం పల్లీలు నువ్వులు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం అండి. ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను నేను. ఒకసారి కలుపుకుందాం ఇదంతా. నువ్వుల పొడి కూడా ఇక్కడ వేసుకుందామండి మిక్సీ జార్లో.
ఒకసారి కలుపుకొని ఇలా మిక్సీ ఆడుకోవడమేనండి. చూసారా, మొత్తం కలిపేసి ఇలా లడ్డు చుట్టుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి, హెల్తీ వే. పదే 10 నిమిషాల్లో చేసుకోవచ్చు లడ్డు. చూసారా, అన్ని లడ్డులు ఇలా చుట్టుకున్నానండి. చాలా చక్కగా ఈజీగా చేసుకోవచ్చు. పల్లీల్లో గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుందండి. అలాగే నువ్వులు కాల్షియం ఎక్కువగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.